కాంగ్రెస్. ఇందిరమ్మ ఇల్లు పంచింది ఎవరు? రైతులకి రుణాలు మాఫీ చేసింది ఎవరు? ఆడవాళ్ళకి స్థానిక సంస్థల్లో ఎన్నికలు పాల్గొనే అధికారం ఇచ్చింది ఎవరు? గట్టిగా చెప్పాలి, కాంగ్రెస్ కదా ఇది చేసింది. పిల్లలకి ఉచిత విద్య కలిగించింది ఎవరు? ఈ విధంగా సమాజంలో అన్ని విభాగాలకి అందరికీ ఉపయోగపడేదానికి, సమ సమాజ నిర్మాణం అని ఏర్పాటు చేసుకునే దానికి, అన్ని కులాలకి మతాలకి గుర్తింపు వచ్చేటట్లు పునాది వేసి ఈ దేశాన్ని ఈ ఆకాశం వరకు అంతస్తులు కట్టే అధికారం కేటాయించింది కాంగ్రెస్ పార్టీ మనకి. ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ ఇటువంటి నడి బజార్లోనే ఆయన కొన ఊపిరి ఊపారు. రాజీవ్ గాంధీని మనం కాపాడుకోలేకపోయాం, కానీ మారుమూల ప్రాంతంలో ప్రతి పేదవాడికి కూ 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 అని ambulance one zero four one zero eight జరిగిన రోజులు గుర్తు తెచ్చుకోండి. ఈ విధంగా తల్లిగా మీకు కాంగ్రెస్ పార్టీ కాపాడుకుంటే ఈ టిఆర్ఎస్ నాయకులు వచ్చారు. రైతులకి కొనుగోలు కేంద్రాలు లేవు, ఎమ్మెల్యే కొనుగోలు కేంద్రాలు మాత్రం ఏర్పాటు చేసుకున్నారు. మన గ్రామాల్లో బుధవారం బజారు ఏమిచ్చాడు కేసీఆర్? మూడు ఎకరాల భూమి ఇచ్చారు ఎవరికైనా? మరి ఏదో కేజీ టు పీజీ అన్నారు, ఎవరైనా చదివారా? రెండు బెడ్రూమ్లు ఇల్లు అన్నాడు, ఎవరి దగ్గర ఉంది? ఇంటికొక ఉద్యోగం అన్నాడు, ఇచ్చాడా? మరి దేనికి మనం కేసీఆర్? ఇప్పుడంట పదహారు మంది ఎంపీలు గెలిస్తే ఆయన ప్రధానమంత్రి అవుతాడంట. నువ్వు ఏదైతే మాకేందయ్యా, మా బతుకేంటనేది మేము అడుగుతున్నాం. బంగారు తెలంగాణ ఎవరికి? ఆ ఆయన కుటుంబానికి, ఆయన అమ్మాయి గారికి, వాళ్ళ అబ్బాయి గారికి, వాళ్ళ మేనల్లుడికి, ఆడు మనవడికి. మరి మనకేమైంది? ఇంట్లో ఉన్న బంగారము, ఒంటి మీద ఉన్న బంగారము తాకట్టు పెట్టుకొని అప్పులు పాలై బతుకుతున్నాం.
ఇవాళ రాహుల్ గాంధీ గారు అది గమనించి నిరుపేద వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఎలా కాపాడుకోవాలి, సంవత్సరానికి పన్నెండు వేలు తక్కువ సంపాదించుకునే వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటూ ప్రతి ఒక్కరి ఖాతాలోకి నెలకి ఆరు వేల రూపాయలు చక్కగా మీ బ్యాంక్ అకౌంట్లోకి వస్తుంది. ఈడిచ్చే రెండు బెడ్రూమ్లు ఏడన్నా పోని, మనము ఇందిరమ్మ గృహాలు కట్టుకున్నోళ్ళు మరొక బెడ్రూమ్ వేసుకుంటే మేము ఇయ్యకపోతున్నా? కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. రైతులకి రుణాలు మాఫీ అంటే ఈయన ఏం చేశాడు? అప్పో ఎకరానికి నాలుగు వేలు ఇస్తానన్నాడు. అంటే ఎన్నికల్లో లంచం కోసం. ఇచ్చింది ఎవరికి? భూస్వాములకి ఇచ్చారు, పెద్ద రైతులకి ఇచ్చారు, కౌలుదారులకి ఇచ్చారా? కౌలు రైతుకైతే ఏంటి? నకిలీ విత్తనం, అధికార ప్రభుత్వం ముద్దరున్న విత్తనాలు ప్యాకెట్లు చూస్తే అసలు వాళ్ళ విత్తనాలు వాడితే ఖాతా రాదు, పోతా రాదు. ఈ విధంగా ఇవాళ మిర్చి రేట్ ఎంత? మిర్చి రేట్ ఎంత? ఆరు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు. గిట్టుబాటు ధర ధర రాక రైతులు అడిగితే చేతులకు బేడీలేశారు ఈ గవర్నమెంట్. అవునా కాదా? మీకు తెలుసా ఆయన ఏమన్నారు? ఛీ, మిర్చి రైతులను అరెస్ట్ చేసినోడు మొగోడేనా అని అన్నాడు. ఏఎస్ఐని సస్పెండ్ చేశారు. కానీ మీకు తెలియని నిజమేంటంటే ఇవాల్టి వరకు ఆ పేద రైతుల పైన వేసిన కేసు మాఫీ చేయలేదు ఈ ప్రభుత్వం అని చెప్పి మీ అందరి ముందు తెలపరుస్తున్నా. ఈ విధంగా మనల్ని మోసాలు చేసి ఇంకా నా నా మీద పోటీ చేసే ఆ అభ్యర్థి గారు వచ్చారు. ఆయన పాపం చాలా జాలేస్తుంది నాకు ఆయన మీద. ఆయన ఏ పార్టీ మీద ఏ గుర్తు మీద పోటీ చేస్తున్నారో ఆయనకే గుర్తు లేదు. రోజుకొకసారి కారు గుర్తుపై నిలబడి సైకిల్కి ఓటేయమంటాడు. అదే రా ఈ ముఖ్యమంత్రి వీళ్ళ అబ్బాయి గారు ఏమన్నారు? చిరిగిపోయిన చల్లని నోట్లు ఆడ చల్లంది ఈడ చెల్లుతుందా బాయ్ అని అన్నాడు. మరి ఈ చల్లని నోటును మీరెందుకు కౌగిలించుకున్నారు? శ్రీనివాసరెడ్డి ఎంపీ గారికి ఎందుకు టికెట్ ఇవ్వలేదు? ఈయనని కొని తెచ్చుకొని మీరు తల తలని కొరుకుతో ఎందుకు కొరుక్కున్నారు? వీటికాడు జవాబులు లేవు. పైగా ఎనీవే అందరూ చూసిందే ఇది. ఆ తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమంటున్నాడు, ఇప్పుడు ఎన్నికల సందర్భం ఆయన చెప్పింది మనం వినాలంటున్నాడు. మరి విందాం, ఎందుకంటే ఆయనే చెప్పినాడు ఈ అభ్యర్థి నామా నాగేశ్వరరావుకు ఓటేస్తే ఖమ్మం ప్రజలు ఏం చెప్పాడు. మరి మనం ముఖ్యమంత్రి మాట చెప్పింది వినాలా? కాబట్టి వీళ్ళిద్దరూ చేరి మనకు నామాలు పెడతారేమో అది చూసుకోండి. మనం సోనియా రాహుల్ గాంధీ గారు చేతులు బలపరిచేటట్టు అక్కడ కేంద్రంలో మోదీని గద్దెదించాలి. దళితుల పైన చేసిన అరాచకాలు గమనించండి. అదే విధంగా ఆడవాళ్లు పోగు చేసుకున్న రూపాయి రూపాయి డిమానిటైజింగ్ అని చెప్పి మా డబ్బులన్నింటినీ కూడా అరగతీసి తరగతీసి చేశారు. గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని ఒకటి అమలు చేసి ఈ జిఎస్టి ద్వారా మనం ఏర్పాటు చేసుకున్న చిన్న చిన్న బిజినెస్లన్నీ కూడా నష్టపోయాయి. తల్లిని కాపాడుకోలేనివాడు, కూతుర్నెప్పుడు పోషించలేనివాడు, భార్యని ఎక్కడో అవమానపరిచిన వాడు మనల్ని చూసుకుంటారని ఎలా నమ్ముతున్నారు? కేంద్రంలో కాంగ్రెస్ రావాలి, మళ్ళీ మనం కోరుకున్న మంచి రోజులు రావాలి. అందుకనే మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఏప్రిల్ పదకొండో తేదీన ఒక మంచి అవకాశం మనకు కలుగుతుంది. మన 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 అమూల్యమైన ఓటు మనం ఉపయోగించుకుంటాము. సలాం అలైకుం. ఈ విధంగా మనము మన అమూల్యమైన యారమ్మ ఓ బాయ్ బియా బాయ్ బియా మారే నామ్ రేణుకా బాయ్, మారే గుర్తు హాతర్ గుర్తు. ఈ ట్రైబల్స్ అందరినీ గుర్తించి ఇందిరాగాంధీ గారు ఆ రోజు మనల్ని షెడ్యూల్ లిస్టులోకి తీసుకొచ్చి సమ సమాజ నిర్మాణాన్ని చేసి ఏర్పాట్లు చేసి మనకి ఎన్నో సౌకర్యాలు అందించారు. భ్రమపడి మోసపోయి ఈ ప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఇంకా ఆయనను దోచుకునే అవకాశం మనం కలిగించిన వాళ్ళం అవుతాము. మీ అమూల్యమైన ఓటు ఏప్రిల్ పదకొండో తేదీన హస్తం గుర్తుపై ఓటేసి, ఈసారి మిషన్ల పైన కూడా నా ఫోటో ఉంటుంది. దయచేసి నేను ఒక్క ఆడ మనిషి ఈ పోటీలో నేను ఉండేది. నా తోటి ఆడబిడ్డలందరికీ నా విజ్ఞప్తి, పొద్దున్నే చాయ్ పెట్టొద్దండి, పొయ్యి అంటించొద్దండి. పదకొండో తేదీ అందరూ ఓటేసి వచ్చినాకే చాయ్ పెట్టండి, సరేనా?
ఈ విధంగా మీరు మీ అమూల్యమైన ఓటు ఏ గుర్తు? మన గుర్తు ఏ గుర్తు? మన గుర్తు ఏ గుర్తు? మన గుర్తు ఏ గుర్తు? చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. అరే మేరే భాइयों, जरा जोर से बोलो, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ జిల్లా, ఖమ్మం జిల్లా, ఖమ్మం జిల్లా, ఖమ్మం జిల్లా. ఎంత సంతోషపడతారు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు. వాళ్ళని కాపాడే సైనికులందరూ ఇంత సిద్ధంగా ఉండి యూత్ అంతా కూడా కత్తుల్లాగా కాళ్ళు దువ్వుతూ ఇక్కడ దారిలో సందులో ఈయన కేసీఆర్ దూతలందరికీ కూడా అర్థమైపోయింది, ఇక్కడ చిత్తు చిత్తుగా వాళ్ళు ఓడిపోతారు, కాంగ్రెస్ పార్టీ దిగ్విజయంగా గెలిచి వస్తుందని అనుకుంటున్నాను. జై హింద్.
Subscribe us and press the bell icon for more interesting updates.